ఓం గం గణేశాయ నమః. Ganesha Gita 51 భాగం. ఈ 50 భాగంలో మనం చాలా గొప్ప విషయం నేర్చుకున్నాము. ప్రాణాయామం వల్ల మనిషికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునే శక్తి వస్తుందని వినాయకుడు చెప్పాడు. ఇది నేను నేర్చుకున్న చాలా గొప్ప విషయాల్లో ఒకటి. ఇంకొకటి ఏంటంటే జితో రసహ జితో లోకా అన్నారు. అంటే ఏంటంటే ఎవరైతే నాలికని కంట్రోల్ చేసుకుంటారో, అంటే అదుపులో ఉంచుకుంటారో వాళ్ళు లోకాలను జయించగలరు అన్నారు. దాని యొక్క అర్థం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఏంటంటే నాలికతో మనం రెండు పనులు చేస్తాం. ఒకటి మాట్లాడతాం, రెండోది రుచి చూస్తాం. సో అందువల్ల మనం చేసే భోజనం అన్నది మనం రుచి గురించి చేస్తాము. కానీ ఆదిశంకరులు ఏం చెప్పారంటే, నాయన ఆకలి అనే రోగానికి అన్నం ఆహారం అనేది మందు అని తింటే అప్పుడు రుచి గురించి నువ్వు ఆలోచించవు అన్నారు. అందువల్ల ఎక్కువ తినడం, యుక్త ఆహార యుక్త వ్యవహార యుక్త చేష్ట అని అంటారు కదా, అది రావాలంటే మొట్టమొదటి ఏంటంటే మన రుచి గురించి కాకుండా మనం మన దేహాన్ని నిలపడానికి మనం భోజనం చేయడం నేర్చుకోవాలి. అది అన్నిటికంటే చాలా కష్టమైంది నా ఉద్దేశం. రెండోది అంతకంటే కష్టమైంది ఏంటంటే జితో రసహ జితో అంటే ఏంటంటే ఇంకోటి ఏంటన్నారంటే నువ్వు మన మాటల్ని మనం నియంత్రణలో ఉంచుకోవడం చాలా కష్టం. ఎందువల్ల అంటే మన భావాలు మాటలుగా పైకి వస్తాయి. అవి ఇంకా ఎక్కువ పవర్ఫుల్ అయితే చేష్టల్లోకి వెళ్తాయి. ఎవరి మీద కోపం వస్తుంది, తిడతాం, అయిపోతుంది, గొడవ ఉండదు. కానీ అదే ఇంకో లోపల పెట్టుకుంటే ఏమవుతుంది, వాడిని కొట్టడానికో తిట్టడానికో ఇంకా ప్లాట్ చేయడానికో ఇంకా అవసరమైతే వాడిని పైకి లేపేయడానికో ప్రయత్నం చేస్తాం. అందువల్ల తామసికంలో నేను రాక్షసులకి దేవతలకి తేడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ కోపాన్ని వాళ్ళు ఇంకొకళ్ళని నాశనం చేయడంలోనూ ఇంకొకళ్ళని హింసించడంలోనూ వాళ్ళు ఉపయోగించేవారు కాదు. సాధువులకిను మిగతా వాళ్ళకి తేడా ఏంటంటే సాధువులు ఇంకొకళ్ళని హింసించరు. దాని గురించి ఒక చిన్న కథ చెప్తాను మీకు. మీరు నేను అనుకున్నంటే కథలు మనం అవి ఆ సమయ సందర్భంగా అదేంటిది మనకి తెలియని కాదు, తెలుసున్నా కూడా మళ్ళీ ఒకసారి వింటే కానీ దాని యొక్క ఈ సిగ్నిఫికెన్స్ ఒకసారి తెలియదు. నాకు తెలిసింది ఒకటి చెప్తాను నేను. ఒక సాధువు గారు ఒక నీళ్ళల్లో ఒక తేలు కొట్టుకుపోతుంటే దాన్ని రక్షిద్దామని పరిగెత్తుకుని ఆ నీళ్ళలో దూకాట. ఆ తేలు రెండు చేతులతో పట్టుకుని బయటికి తీసేపటికి తేలు స్వభావం కదా కుడుతుంది. కుట్టగానే ఆయన వదిలేసేవట. వదిలేస్తే మళ్ళీ ఆ ప్రవాహంలో కిందకి వెళ్ళిపోతుంటే కొట్టుకుపోయింటు. మళ్ళీ ఆయన ఈదుకుంటూ వెళ్ళి దాన్ని మళ్ళీ ఆ తేలుని పట్టుకుని మళ్ళీ తీస్తే మళ్ళీ అది కుట్టేదిట. ఈ పైన ఒడ్డు నుంచి ఒకతను చూస్తున్నట్ట, ఏంటి సాధువు ఇలాగా ఏం చేస్తున్నాడు అక్కడ అంటే ఈ తేలుని రక్షిస్తున్నాడు. ఆ తేలు ఏం చేస్తుంది, వీడు కుడుతుంది.
అలా చూసి చూసి ఫైనల్గా ఆయన ఒకసారి ఆ చేతిలోకి ఆ తేలు వచ్చిన తర్వాత ఒడ్డు మీద పడేసేట అతన్ని, ఆ తేలుని. అప్పుడు స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత సాధువు గారి దగ్గర వచ్చేసి, అయ్యా మీరేమో చాలా తెలివైన వాళ్ళు, విద్వాంసులు, గొప్పవాళ్ళు అని అనుకుంటున్నాను నేను. మీరు ఆ తేలునేమో రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అదేమో మూర్ఖుది, అది మిమ్మల్ని ఏమో కాటేస్తుంది, మీరేమో మళ్ళీ నీళ్ళలో వదిలేస్తున్నారు, మళ్ళీ పట్టుకుంటున్నారు, మళ్ళీ చేస్తున్నారు, ఇందాక చూస్తున్నా నేను, మీరు ఎందుకు చేస్తున్నారు అలాగా, ఇది చాలా వ్యర్థమైన పని, చేరి మూర్ఖులను మనసు రంజింపలేము అన్నట్టు. అంటే ఆయన అన్నట, ఆయన తేలు బుద్ధి కుట్టడం, సాధువు బుద్ధి రక్షించడం, అంత హీనమైన జాతిలో ఉన్న తేలే దాని యొక్క బుద్ధి మార్చుకోకపోతే నేను ఇంత ఉన్నతుడైన సాధువు ఏంటిది స్థానంలో ఉన్నవాడిని ఎలా మానేస్తాను? అది ఏం చేసినా కూడా దాన్ని రక్షించడమే నేను కర్తవ్యంగా పెట్టుకున్నాను అన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నామంటే మనం ఈ జితో రస జితో లోక అన్న మా దాంట్లో మనం ఎవరి మీద కోపం వచ్చినా తిడతాం. ఎందుకు తిడతాము అంటే అది మనం నోరుని కంట్రోల్లో పెట్టుకోలేకపోవడం వల్ల తిడతాము. ఇంకా కంట్రోల్లో పెట్టుకోలేని వాళ్ళు కొడతారు, ఇంకా కంట్రోల్లో పెట్టుకునే వాళ్ళు వాళ్ళని హింసిస్తారు. సో అందువల్ల ఈ మనిషి యొక్క ఎంతవరకు నువ్వు వెళ్ళగలవు అన్నది రాక్షసత్వము. అలా అడుగున వెళ్ళేవాడు రాక్షసుడు. వాడు ఏం చేస్తాడు? అందరినీ ఇతరులు బాధించడం వాడి పని. తిర్యగ్యోనుల్లో ఉన్న పాములు, తేళ్ళు అవి ఏంటంటే ఇంకొకరిని బాధించడమే వాటి పని. ఇప్పుడు చాలామంది నరకం అనగానే నీళ్ళలో వేయిస్తారు, నూనెలో వేయిస్తారు, కరిగిన ఇది వేస్తారు అనుకుంటారు. అది చాలా పొరపాటు. బాబాగారు చెప్పారు, నరకం అనేది ఎక్కడా లేదు, నీ బుర్రలోనే ఉంటుంది నరకం అని. ఎలా చేస్తారు అంటే మనం ఈ తామసికమైన జంతుజాలంలో పుడతాము. తామసికమైన జంతుజాలంలో పుట్టినప్పుడు ఏమవుతుంది? మన బుర్రలో అవేర్నెస్ తగ్గిపోతుంది. ఎవరైతే చాలా హీనమైన పనులు చేస్తారో వాళ్ళు ఆ అసెండెంట్ అంటే పైకి వెళ్ళడం మనిషి కిందకి వెళ్తారట. మనం నరుడు అంటే మధ్యలో ఉన్నవాడు, మనం పైకి వెళ్ళాలి. విద్యాధరులు, గంధర్వులు, దేవతలు, త్రిమూర్తులు, బ్రహ్మ, ఇలా పైకి వెళ్తూ ఉంటాం అన్ని లోకాలు. బ్రహ్మలోకం అంటే పైకి వెళ్తాం. కిందకి ఎలా వెళ్తాము అంటే ఇంకో జంతువులు, తిర్యగ్యోనులు లోపలికి ఎలా వెళ్తూ ఉంటాం. ఈ క్రిమికీటకాదులు అంతకంటే తక్కువ రాయి, రప్పలు, తర్వాత వృక్షాలు, వాటికి తమో గుణం, వాటికి ఏమి తెలియదు అవి. అందువల్ల ప్రతి ప్రాణిలోనూ ఆత్మ ఉంటుంది. కానీ మరి తేడా ఏంటి అంటే జంగమా జంగమం చేదం జగన్నారాయణోద్భవం అన్నారు. అంటే కదిలేవి కదలనివి రెండు కూడా అచలాలు చలాలు. అచలం అంటే కదలంది, చలం అంటే కదిలేవి. కదిలే జంతువులు, అచలమైన వృక్షాలు, తర్వాత ఈ రాళ్ళు రప్పలు అవన్నీ కూడా అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడు. కానీ ఏంటి తేడా? అవేర్నెస్, వాటి యొక్క వాటికి ఆ కాన్షియస్నెస్ ఉండదు. అందువల్ల ఏమవుతుంది, అవి తక్కువలో వెళ్తాయి. అదే నరకం అని చెప్పారు. నరకం అంటే ఏంటి అనుకోవద్దు నాయన, నరకం అంటే ఏదో కష్టం అవుతుంది అనుకోవద్దు. ఈ ఇవల్యూషన్లో నువ్వు ఎప్పుడైతే పైకి వెళ్తూ ఉంటావో అప్పుడు తర్వాత మనిషికి శక్తులు వస్తాయి, మనిషి ఇంకా గొప్పవాడు అవుతుంటాడు. కానీ ఆ వచ్చిన యోగాలు కానీ సిద్ధులు కానీ నువ్వు పట్టించుకోకూడదు, నువ్వు అది వదిలేసి ఇంకా పైకి వెళ్తూ ఉండాలి. అర్థమైందా? అందువల్ల చాలామంది మంత్రాలు మా అదేంటిది అవి వాటి గురించి వెనకాల వెళ్తుంటారు. అవి వెళ్ళకూడదు. సో ఇప్పుడు ఇవాళ ఏం నేర్చుకున్నాం మనం? ఈ 33వ శ్లోకంలో పూరకం కుంభకం చైవ రేచకం తత అభ్యాసేత్ అతీతాన గతజ్ఞాని తతః. ప్రపంచంలో భూత భవిష్యత్ కాలాలు తెలుసుకున్నాం అని చెప్పి చాలా ముఖ్యమైన శ్లోకం నేర్చుకున్నాం మనం. అది నేర్చుకుంటూ మనం ఏమనుకున్నామంటే ఎవరైతే వాళ్ళ యొక్క నాలికని రుచి గురించి కానీ ఎవరినైనా ఏమైనా మాట్లాడడానికి కానీ కంట్రోల్లో పెట్టుకుంటారో వాళ్ళకి లోకాన్ని జయిస్తారు అని చెప్పారు. ఈ రెండు ఎవరైతే ప్రాణాయామం చేసి వాళ్ళ యొక్క ప్రాణాన్ని అపానాన్ని వాళ్ళు వాయువుల్ని వాళ్ళు అధీనంలో పెట్టుకుంటారో, ఎవరైతే వాళ్ళు చెప్పే మాటని అధీనంలో పెట్టుకుంటారో, వాళ్ళ రుచిని నాలికని అధీనంలో పెట్టుకుంటారో వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు అవుతారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ఎన్ని పుస్తకాలు నేర్చుకున్నా ఎన్ని చేసినా కూడా దానికి మనం ప్రాక్టికల్గా మనం చేస్తే కానీ అభ్యాసం వల్ల అవ్వదు. కోపం రాగానే నా కోపం వస్తుంది నేను ఏం చేయలేను తిట్టేస్తాను అంటే తిట్టచ్చు, తప్పులేదు. కానీ మళ్ళీ మనం పైకి వెళ్ళకుండా కిందకి వెళ్తుంటాం అని అర్థం. ఈ ప్రాణాయామం గురించి ఇంకా ఏం చెప్పారంటే 34 శ్లోకంలో ప్రాణాయామయే ద్వాదశభిరుత్తమయే ధారణామత యోగస్తు ధారణే ద్వో సాద్యోగిస్తే సదాభ్యసేత్. ఆ అభ్యాసం ఎలా చేయాలట? ఉత్తమ ప్రాణాయామం 12 చేయాలట. ధారణ అనబడను. అటు రెండు ధారణలు యోగం అనబడను. మనం యోగం యోగం చేస్తున్నారు వాడు యోగి యోగి అంటారు. మనం ఆ యోగం అనడానికి ఇక్కడ మనకి ఇది ఇచ్చారనమాట. ఏమని మెజర్మెంట్ ఇచ్చారు. మనం అనుకున్నాం కదా, పూరకం రేచకం, తర్వాత అదేంటిది కుంభకం, పూరకం, కుంభకం, రేచకం. ఈ పూరకం అంటే గాలి లోపల పీల్చడం, కుంభకం అంటే లోపల ఉంచడం, రేచకం అంటే వదిలేయడం. ఈ మూడు ఒకసారి చేసిన దాన్ని అలా 12 సార్లు చేయడాన్ని ధారణ అంటారట. అలాంటి రెండు ధారణలు యోగం అంటారట. ఆ రెండు యోగం అంటే ఏంటి? 24 చెప్పారు కదా మనం ఇందాక, మనం మధ్యమం లఘుమం అన్న ప్రాణాయామం అని, అంటే 24 సార్లు చేయడం అన్నది యోగం అన్నారు. నేను ఇంతవరకు మనం యోగం యోగం అన్నమాట ఎక్కడ నేను అన్ని చోట్ల ఈ అదేంటిది అదేంటిది రామదేవ బాబా యోగం చేయడం అంటే ఇదిగో ఈ ఎక్సర్సైజ్ చేయడం మనం, లేకపోతే ఇంకోటి ఏమన్నా హఠ యోగాన్ని నేర్చుకున్నాం. కానీ దీన్ని యోగం అంటారని మనకు తెలియదు. నాకు ధారణ యోగం, ధారణ ఎలా ఉంటుంది? 12 సార్లు చేస్తే ధారణ. అలాంటి రెండు ధారణలు యోగం అంటారన్నమాట. వినాయకుడు చెప్తున్నాడు ఇవన్నీ నేను. అందువల్ల ఆ యోగాన్ని వాళ్ళు చేస్తూ ఉండాలి. అలా రోజు చేస్తూ ఉంటే అప్పటికి ఎప్పటికో మనకి అందులో ఒక నిష్ణాతులైతే అప్పుడు మనం ఈ ప్రపంచంలో భూత భవిష్యత్ కాలాలు అన్ని విషయాలను తెలుసుకుంటున్నాము. ప్రచోదయాత్ అంటే అప్పటి నుంచి మొదలవుతుంది అనమాట. తర్వాత ఏవం యః కురుతే రాజం త్రికాలజ్ఞ సజాయతే. ఈ విధంగా ఎవడు చేస్తున్నాడో అతడు భూత భవిష్యత్ వర్తమానాన్ని మూడు కాలాలను తెలుసుకున్నవాడు అవుతాడు. వానికి అనాయాసేన తస్య స్వాద్వశ్యం లోకత్రయం నృప. వానికి ఏమాత్రం కష్టపడక్కర్లేకుండా ముల్లోకాలు వశంలోకి వచ్చేస్తాయట. చాలా గొప్ప విషయం చెప్తున్నాడు. ఈ వైద్యయోగంలో అదేంటిది యోగం చేయడం, ధారణ అంటే ఏంటి, యోగం అంటే ఏంటి చెప్పారు. తర్వాత చేయడం వలన ఏమవుతుంది, భూత భవిష్యత్తు తను తెలుస్తానని చేస్తుంది. ఇంకొక రెండు శ్లోకాలు ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలతో మనం వైధ సన్యాస యోగం పూర్తవుతుంది. మళ్ళీ మనం పోయినసారి లాగే మొత్తం వైద్య సన్యాస యోగం అంతా ఒకసారి మళ్ళీ ఒకసారి సింహావలోకనం చేసుకుందాం వచ్చేసారి. బ్రహ్మరూపం జగత్ సర్వం పశ్యతి స్వాంతరాత్మని ఏవం యోగస్య సన్యస్య సమాన ఫలదాయినో. అతడు తన ఆత్మయందు సమస్త ప్రపంచంను బ్రహ్మస్వరూపంగా చూస్తున్నాడు. ఎవరు? ఇలా యోగం చేసినవాడు. యోగం అంటే ఏంటి మనం అనుకున్నాం, ధారణ చేయాలి, రెండు ధారణలు ఒక యోగము అని. అలా యోగం చేస్తూ చేస్తూ చేస్తుంటే అందులో సిద్ధి రావాలి, అప్పుడు యోగం అంటారు. అంతేగాని యోగం ఈ 24 సార్లు చేసాం కాబట్టి మనం యోగం అంటే అలాగే. ఇప్పుడు మనం వాడెవడో స్వామి చెప్పినట్టుగా ఒక రోజున కూర్చుని మా అదేంటిది తపస్సు చేస్తే భగవంతుడు కనిపించడు. అది రెగ్యులర్ చేయాలి. అందుకని దాన్ని ఏమన్నారంటే తిష్ట కుదిరితే కానీ నిష్ట కుదరదున్నారు. నిష్ట కుదిరితే ఆ తర్వాత కూర్చుని అలాగా మన భగవంతుడిని ప్రార్థిస్తుంటే అది జరుగుతుంది. మరి చాలా విచిత్రంగా ఉంటాయి ఈ సమయాలు అన్నవి. మన మనసుకి ఎంత ఏకాగ్రత ఉంటే అంత తొందరగా మనకి ఆ యొక్క సిద్ధి లభిస్తుందిట.
ఏదైనా మంత్రం తీసుకున్నప్పుడు 12 సంవత్సరాల్లో దాని యొక్క సిద్ధి లభిస్తుందట. మరి మన జీవితంతో పోల్చుకుంటే 12 సంవత్సరాలతో తక్కువ కదా. అందుకని పూర్వకాలంలో 5 ఏడు 6 ఏడప్పుడు ఉపనయనం చేసేవారు. వాడు 7వ ఏడుకు ఉపనయనం చేస్తే వాడు 12 ఏళ్ళు ఆ బ్రహ్మచర్యం తీసుకుని గాయత్రి మంత్రం తీసుకుని ఆ చదువుకునేటప్పటికి 19 ఏటికి వాడికి బ్రహ్మజ్ఞానం వచ్చేసేది, ఆ మంత్రం సిద్ధించేది గాయత్రి మంత్రం. ఆ తర్వాత అప్పుడు అతను అదేంటిది పండితులు కావాలో సన్యాసి ఏమంటే కాశీ వెళ్ళేవాడు. అది వద్దులా నువ్వు గృహస్థ అవ్వాలంటే ఇంకో వాళ్ళ బావమరిది గడ్డం కింద బెల్లం కొట్టి నువ్వు మా అమ్మాయి మా చెల్లైనో అక్కనో చేసుకోమంటే అప్పుడు గృహస్థ అవ్వడం. ఇదంతా మనకి పూర్వకాలం నుంచి మన పరంపర వస్తూనే ఉంది. మనం ఏదో గడ్డం మీద బెల్లం కొట్టడం ఇంపార్టెంట్, కానీ ఆ గాయత్రి మంత్రం చదవడం, దాని తర్వాత సిద్ధి రావడం, అసలు ఆ విషయాలన్నీ మనం మర్చిపోయాం, మనకు తెలియదు. మరి పాశ్చాత్యుల పాలనలో 1000 ఏళ్ళు ఉండడం మూలనో, లేకపోతే మరి బ్రహ్మ అదేంటిది విష్ణుమూర్తి వేదబాహ్యంగా ఉండడానికని బౌద్ధుడుగా అవతరించారట. ఆ తర్వాత మనం మ్లేచ్ఛులతో మన ఆక్రమించారట. మరి ఈ దాని యొక్క రెఫరెన్స్ నాకు మరి తెలియదు, కానీ బ్రహ్మాండ పురాణంలో రాశారు. సో అందువల్ల తన ఆత్మయందు సమస్త ప్రపంచాన్ని చూసేవాడు అదేంటిది ఆ సన్యాసి అవుతాట. బ్రహ్మరూపం జగత్ సర్వం పశ్యతి స్వాంతరాత్మను. మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాం మనం అందరిలో అదేంటిది సర్వత్ర మయ పశ్యతి అనే అందరిలోనూ మనం చూసడం అన్నది మనం ఇంతకుముందు మనం నేర్చుకున్నాం. మనం మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు, జంతూనాం హితకర్తారాం కర్మాణం ఫలదాయినం మాం జ్ఞాత్వా ముక్తిమాప్నోతి త్రైలోకేశ్వరం విభుం. జంతువులకు మేలు చేసేవాడు, జీవులన్నింటి మీద జీవదయ ఉండాలట. కర్మములకు ఫలమొసగువాడును ముల్లోకములకు ప్రభువునైన నేను నన్ను తెలుసుకుని ముక్తి పడగలరు. ఆహా, వినాయకుడు చెప్పేశాడు వ్యక్తి ముక్తి ఎలా వస్తుందో అని చెప్పని. జంతునాం హితకర్తారాం కర్మాణం ఫలదాయనం మాం జ్ఞాత్వా, నన్ను తెలుసుకుంటే మొత్తం అంతా అందరిని ముక్తి అవ్వచ్చు. మరి ఎలా తెలుసుకుంటాడు నన్ను అంటే బ్రహ్మరూపం జగత్ సర్వం పశ్యతి స్వాంతరాత్మని, తన ఆత్మలోనే బ్రహ్మరూపాన్ని తెలుసుకోవాలి, అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవాలి. చాలా గొప్ప విషయాలు చెప్తాను ఇందులో. మనం తొందర తొందరగా పూర్తి చేస్తున్నాం మీరు అనుకోవద్దు, ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ ఒకసారి పూర్తిగా మనం మళ్ళీ చదువుకుందాం. నేను ఇవాళ ఒకటే 50వ భాగమే చెబుదాం అనుకున్నాను, కానీ 51వ భాగం కూడా వాళ్ళు ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా సంతోషించాను. పూరకం కుంభకం చేవెర రైచకం తతో అభ్యాసాత్ అతీత నాగ గతజ్ఞాని తత స్యాజ్య గతితలే అని చదివిన తర్వాత ఈ ప్రపంచంలో ఎందుకు మనం చేస్తున్నాము అన్నది ప్రాణాయామం చెప్పారు. ప్రాణాయామం అయిన తర్వాత ఏం జరుగుతుందో కూడా ఇక్కడ చెప్పారు. తర్వాత ముక్తి ఎలా వస్తుందో చెప్పారు. ఇదంతా వైద్య సన్యాస యోగంలో చాలా తేటతెల్లంగా చెప్పారు. మనకి సీక్రెట్ అంటే మీ సీక్రెట్ అయినా అవ్వచ్చు. అదే నేను చాలా సంతోషించి అందుకని ఇది కూడా మనం పూర్తి చేద్దాం ఇవాళ ఈ వైద్య సన్యాస యోగం అని చెప్పి నేను 51 భాగం కూడా ఇవాళ చెప్పాను. మనం మళ్ళీ ఈ సింహావలోకంలో మొత్తం అన్నీ చదువుకుందాం. మనం అందరం ప్రాణాయామం మొదలు పెడదాం గాయత్రి మంత్రానికి. స్వస్తి. గణేష్ గాయత్రి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. స్వస్తి.